ఈ రోజు హైదరాబాద్ విద్యానగర్ మార్క్స్ భవన్ లో జరిగింది ఏదైతే జాతీయ కన్వీనర్ కేఆర్ఎ చెప్పినట్లు వారం రోజులు ఆందోళన కార్యక్రమాన్ని మనం పిలిపించడం జరుగుతా ఉంది ఈ నేపథ్యంలో రాష్ట ప్రభుత్వం అధికారం రావడానికి ఏదైతే అభివృద్ధులకు మేము పట్టాలిస్తాం అట్లాగే రైతు బంధు రైతు భరోసా అన్ని కల్పిస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈరోజు పట్టాలు ఇవ్వకపోగా పట్టాలి చిన్న అటవీ భూముల్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి సుప్రీంకోర్టు ఆదేశాలని చెప్పేసి ఆపరేషన్ అటవీ భూములని చెప్పేసి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉంది ఇది దాదాపుగా లక్షలాది ఎకరాల భూములు వేలాది కుటుంబాల రోడ్డు పాలయ్యే అవకాశం కనబడతా ఉంది ఈ ప్రమాదానికి వ్యతిరేకంగా గిరిజన ప్రాంతాల్లో ప్రాంత ఇతర ప్రాంతాల్లో సమీకరించి భవిష్యత్తులో భవిష్యత్తు ఉద్యమాన్ని ఏఐఎన్ కేస్ చేపట్టబోతుంది అదే సమయంలో యూరియా కొరత ఈరోజు ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం అట్లాగే రాష్ట ప్రభుత్వం చేతగా తరానికి వినబా ఉంది రాష్ట ప్రభుత్వం తన రాజకీయ పబ్బం కడుపుకోవడానికి ఈయన రాజకీయాలు చేస్తుంది తప్ప రైతాంగం యొక్క సమస్యలు పరిష్కరించడంలో యూరియా సరఫరా చేయడంలో తన చిత్తశుద్ది లేదని చెప్పేసి ఒకవేళ నిజమైన చిత్తశుద్ది ఉంటే ఈ రాష్టంలో అన్ని రైతు సంఘాలని కలుపుకుని కేంద్రం మీద యుద్దం చేయాలి యూరియా సాధించడానికి అందులో వైఫల్యం చెందిందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం